సందేశాన్ని ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి శ్రీరామ్ నాయక్ అన్న గారిని తన సలహాలు సూచనలు ఇవ్వాల్సిందిగా కోరుతాం.
నిరుద్యోగ మిత్రులందరికీ తెలంగాణ గిరిజన సంఘం, ఈ ట్రైబల్ ఆర్గనైజేషన్ దాదాపు రాష్ట్రంలో అనేక సమస్యల మీద పోరాటం చేస్తామని ఉన్నాం. అదేవిధంగా గిరిజన శాఖలో కానీ గిరిజన వివిధ సంస్థల్లో ఖాళీగా ఉన్న వారిని కూడా భర్తీ చేయాలని అనేక కార్యక్రమాలు చేస్తా ఉన్నాం. రేపు జూలై 4వ తేదీన నిరుద్యోగ జేఏసీ ఆధ్వర్యంలో అన్ని జాబ్ నోటిఫికేషన్లు విడుదల చేయాలని ఏదైతే చలో సెక్రటరియట్ కార్యక్రమాన్ని, ముట్టడి కార్యక్రమాన్ని చేపట్టారు, ఆ ముట్టడి కార్యక్రమాన్ని తెలంగాణ గిరిజన సంఘం సంపూర్ణంగా మద్దతు తెలియజేస్తుంది, పాల్గొంటుందని సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. కాంగ్రెస్ పార్టీ ఏమి హామీలు ఇచ్చి ఎన్ని మాయమాటలు చెప్పి అందరినీ, ఇక్కడ నిరుద్యోగుల్ని, అక్కడ ఉద్యోగుల్ని, సామాన్యమైన ప్రజల్ని, రైతుల్ని అందరినీ మాయమాటలు చెప్పి ఆ గ్యారెంటీలు, ఆరు గ్యారెంటీలు, ఆరు గ్యారెంటీలతో కాకుండా చేవెళ్ల డిక్లరేషన్ లో ఎస్సీ ఎస్టీలకి, ఆ కామారెడ్డి డివిజన్ డిక్లరేషన్ లో బీసీలకి ఎన్ని డిక్లరేషన్లు ఎవరు కింద నుంచి ఇక్కడ Revanth Reddy తో సహా సోనియా గాంధీ, ఖర్గే అందరినీ తీసుకొచ్చి అన్ని వాగ్దానాలు మాది గ్యారెంటీ, మాది గ్యారెంటీ, ఏ గ్యారెంటీ లేకుండా ఈరోజు పరిపాలన 2 సంవత్సరాలు అవుతుంది. ఏమిటి గవర్నమెంట్? ముఖ్యమంత్రి గారు చెప్తారు, నన్ను పీకకు వచ్చిన రూపాయి లేదు, ఏం చేసుకుంటారో చేసుకోండి, ఎన్నైనా చేసుకోండి. మరి నువ్వు ఎందుకు వచ్చినావు? నువ్వు ఎందుకు మాయమాటలు చెప్పినావు? అంటే పరిస్థితి కాంగ్రెస్ ప్రభుత్వం ఇదే విధంగా కొనసాగితే తప్పకుండా నిరుద్యోగులే ఈ ప్రభుత్వానికి గుణపాఠం చెప్పే రోజులు అతి దగ్గరలో ఉన్నాయనేది అర్థమైంది. నిరుద్యోగుని అణచడానికి అనేక నిందలు వేస్తా ఉన్నారు, ఈ పార్టీ ఆ పార్టీ అని నిరుద్యోగుల మీద నిందలు. ఎన్ని నిందలు అంటే అన్ని నిందలు నిరుద్యోగులు. ఇటువంటి పరిస్థితుల్లో మీరు నిరుద్యోగులు ఏదైతే తప్పకుండా సిపిఎం పార్టీ రాష్ట్ర కార్యదర్శి గారు కూడా వారి సమక్షంలో మీ సమక్షంలో చాలా విషయాలు చెప్పారు. తప్పకుండా అన్ని ప్రజా సంఘాలు మద్దతు కోరండి. ప్రజా సంఘాలు మద్దతు కోరి రేపు కార్యక్రమాన్ని విజయవంతం చేయడానికి ప్రయత్నించండి. అన్ని యూనివర్సిటీలు, ఇంకా విద్యార్థి సంఘాలు ఉన్నాయి, యువజన సంఘాలు ఉన్నాయి, అందరినీ మద్దతు కోరి విస్తృతంగా 4వ తేదీన ఈ ప్రభుత్వం మామూలు మాటలతో కాదు, పోరాటం ద్వారా భయపెట్టాలి 4వ తేదీ. ఆ రకంగా మీ పోరాటం ఉండాలి. తప్పకుండా మీరు విజయం సాధిస్తారని నాకైతే నమ్మకం ఉంది. ఆ విజయంలో తప్పకుండా మా పాత్ర కూడా మా సాయశక్తుల 4వ తేదీన మీరు నిర్వహించే ఏ కార్యక్రమంలో అయినా ముట్టడి కార్యక్రమంలో మేము కూడా పాల్గొని మీ సాయశక్తుల ఈ కార్యక్రమం జయప్రదం అయ్యే విధంగా కృషి చేస్తామని తెలుపుతూ సెలవు తీసుకుంటున్నాం.